ఒకే recipe 2 taste fry and masala ఎలాగో చూద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ Maa Maata ఛానల్కి స్వాగతం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ముందుగా ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ మైదా, చిన్నులపాయ 2 స్పూన్స్, కారం, మిరియాల పౌడర్, సాల్ట్, గరం మసాలా, పసుపు, ఎగ్, లెమన్, ఫిషెస్ పీసెస్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసుకొని ఉంచుకున్న ఫిష్ పీసెస్ దాంట్లో వేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిల్లో పసుపు, ఉప్పు, కారం, చిన్నులపాయ పేస్టు, గరం మసాలా, మిరియాల పౌడర్ అన్నీ వేసుకొని బాగా కలపాలి. అన్నీ మీకు కారం, ఉప్పు అవి మీరు ఎలా తింటే అలా వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే కొంచెం తగ్గించేసుకోండి. నిమ్మకాయ రసం 1 స్పూను. ఇక్కడ ఒక చిన్న టిప్, ఎగ్ లాస్ట్లో వేసుకోండి, పిండ్లు కూడా అయిపోయినాక. అప్పుడు బాగా స్ట్రక్చర్ సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని మనం కలిపిన మిశ్రమాన్ని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపించుకోండి. ఇక్కడితో ఒక స్నాక్ పూర్తవుతుంది. ఎలాగో చెప్పనా? మీరు ఫ్రైగా ఇలా పీసెస్గా తినేయాలి అని అంటే బీప్ పిండి వేసుకొని కలుపుకోండి, అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇంకో స్నాక్కి ప్రాసెస్ చూద్దాం. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ముందు చిన్నులపాయలు, అల్లం బాగా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఆనియన్, క్యాప్సికమ్ కొంచెం పెద్ద సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, కానీ ఇలా ఇవి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. క్యాప్సికమ్ మెయిన్ దీంట్లో. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ముందు తరిగి పెట్టిన చిన్నులపాయ అల్లం వేసుకొని బాగా వేగినాక ఆనియన్స్, చిల్లీ, క్యాప్సికమ్ అన్నీ వేసుకొని బాగా వేపించాలి. ఇక్కడ ఇంకో టిప్, హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపిస్తే ఆ టెక్చర్ వేరుగా ఉంటుంది, బాగుంటుంది కూడా. సాల్ట్ అండ్ పసుపు వేసుకొని బాగా వేపించుకోండి. బాగా హై ఫ్లేమ్లో వేపించుకోండి. కొంచెం మగ్గినాక కొంచెం సోయా సాస్, కొంచెం వెనిగర్, ఇవి ఆప్షనల్, మీకు కావాలి అంటే వేసుకోండి. కొంచెం రెడ్ చిల్లీ సాస్, కొంచెం టమాటా సాస్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని, కానీ మీకు ఇవి వేసుకుంటేనే రెస్టారెంట్ స్టైల్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కారం, ఉప్పు, గరం మసాలా, మిరియాల పౌడర్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. దీంట్లో కొంచెం కర్డ్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని చాలా బాగుంటుంది. అలా కర్డ్ వేసుకొని కొంచెం అట్లా కలిపేసి వాటర్ పోసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోండి. అవి కొంచెం బాగా బాయిల్ అవుతున్నాయి అనుకున్నప్పుడు మీరు వేపించి పెట్టుకున్న పీసెస్ వేసేయండి వీటిల్లో. ఇప్పుడు బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఆ వాటర్ మొత్తం పోయేదాకా ఫ్రై చేసేయండి. మీకు కొంచెం సాసీగా కావాలంటే లైట్గా ఉంచుకోండి వాటర్. ఇలా restaurant style fish snack ready అయిపోయింది.
మీరు చేసుకొని బాగా తినేయండి. మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి.